సార్, చెప్పండి సార్.
ఈరోజు మధ్యాహ్నం మాకు జేపీ కాలనీ నుండి మా పెట్రోల్ మొబైల్కి ఒక కాల్ వచ్చింది. మధ్యాహ్నం 1:30కి ఒక ఇంట్లో తల్లి కొడుకులు చనిపోయి రక్త మడుగులో పడి ఉన్నారని, ఇంకొక వ్యక్తి, అదే ఇంట్లో ఇంకొక వ్యక్తి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారని కాల్ వచ్చింది. దాని ప్రకారం మేము వెళ్ళి చూసినాం. చూస్తే ఆ లోపల రూమ్లో తల్లి కొడుకులు ఇద్దరు కూడా గొంతు కోయబడి రక్త మడుగులో పడి చనిపోయి ఉన్నారు. ఇంకో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా గొంతు కోయబడి ఉన్నది. మరి అతనే చంపిడా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చేసిరా అనేది ఇంకా మా దర్యాప్తు జరుగుతుంది. తర్వాత పూర్తి వివరాలు తర్వాత చెప్తాం. ఈ చనిపోయిన వాళ్ళు లేడీ తల్లి కొడుకులు మాత్రం మహబూబ్నగర్కి సంబంధించిన వాళ్ళు. ఇతనిది శివ అని ఇతను ఉన్నాడు. ఇతను మన వనపర్తికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలిసింది ప్రాథమిక దర్యాప్తు. తర్వాత ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇమీడియట్లీ మేము క్లూస్ టీమ్ పిలవడం జరిగింది. అదేవిధంగా ఆ సంఘటనా స్థలంలో ఫుట్ ప్రింట్, ఫింగర్ ప్రింట్స్ కూడా సేకరించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు తెలిసిన తర్వాత దర్యాప్తు తదనంతరము ఆ ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది.